హాయ్ ఫ్రెండ్స్, కస్టమర్స్ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. కర్నూలు మించిన్ బజార్ సీఎం సిల్క్స్ పక్కనే రాజారాం టెక్స్టైల్స్ ఉందండి, పెద్ద అమ్మవారిశాలకి ఎదురుగా. ఇక్కడ ఇంకా ఆఫర్ నడుస్తుందండి. ఏ క్లాత్ అయినా 100 రూపీస్ మీటర్ లాగా ఇస్తున్నారు. Cotton cloth, net cloth, Banarasi cloth, ఇలా ఏ క్లాత్ అయినా, ఆర్గంజా క్లాత్ ఏదైనా ఓన్లీ 100 రూపీస్ మీటర్ లాగా ఇస్తున్నారు.
నమస్తే అండి, welcome to Rajaram textile, Minchin Bazar, పెద్ద అమ్మవారిశాల. మనకి ఆఫర్స్ ఉన్న ఓన్లీ ఫర్ 100 రూపీస్ మీటర్ మాత్రమే ఉంటుంది. చూడండి, ఓన్లీ 100 రూపీస్ మాత్రమే మీటర్స్ ఉంటుంది. మన దగ్గర ఏ క్లాత్ తీసుకుని ఓన్లీ 100 రూపీస్ మీటర్ మాత్రమే దొరుకుతుంది. చూడండి, క్లాత్లో అయితే దండిగా ఉన్నాయి, స్టాక్ అయితే కొత్త ఉన్నాయి. చూడండి, ఇది కూడా 100 రూపీస్ మాత్రమే మీటర్స్. ఇది చూడండి, చాలా బాగుంటుంది. ఇది కూడా 100 రూపీస్. బనారస్ ఉంటుంది, పెద్ద పన్న, 100 రూపీస్ మీటర్ మాత్రం. ఇక్కడ ఉన్నాయి ఇవి పెద్ద పెద్ద బార్డర్ కూడా 100 రూపీస్.
అన్న లేడా?
వస్తాడు కూర్చో. 100 రూపీస్ మాత్రమే మీటర్. ఇలాగని వెల్వెట్లో కూడా ఉన్నాయి చూడండి. ఇవి వచ్చేసి 200లో ఉంటుంది. ఇక్కడ ఉన్న కాటన్ క్లాత్లు కూడా 100 రూపీస్ మీటర్ ఉంటుంది. టాప్స్కి, డ్రెస్కి, టాప్స్కి ఇది కూడా 100 రూపీస్ మాత్రమే ఉంటుంది. ఇలాగని బార్డర్లో కూడా ఉన్నాయి చూడండి. బార్డర్లో కూడా 100 రూపీస్ మాత్రమే ఉంటుంది చూడండి. ఓన్లీ 100 రూపీస్ మాత్రమే. ఇక్కడ ఉన్న అన్ని ఐటమ్ కనిపిస్తున్నాయి. ఏ ఐటమ్ ఏ క్లాత్ తీసుకునే ఓన్లీ 100 రూపీస్ మాత్రమే ఉంటుంది.
ఆఫర్ ఎన్ని రోజుల వరకు అండి ఇది?
ఆఫర్స్ ఈ మంత్ వరకు ఉంటుంది. ఈ మంత్ ఎండ్ వరకు ఉంటుంది.
ఓకే అండి, ఈ మంత్ లాస్ట్ అండి.
ఇది చూడండి, సున్నీకి కూడా వాడుకోవచ్చు. ఓన్లీ మీటర్ 100 రూపీస్ మాత్రమే. టూ సైడ్ బార్డర్ వస్తుంది. చిన్నపిల్లలకి గాగ్రాకి కూడా వాడుకోవచ్చు. ఓన్లీ మీటర్ 100 రూపీస్ మాత్రమే. చూడండి, కలర్స్ అయితే బాగానే మంచి మంచి కలర్స్ ఉన్నాయి చూడండి. ఈ మంత్ ఎండ్ వరకు ఆఫర్స్ ఉంటాయి, 31 వరకు. చూడండి, ఓన్లీ 100 రూపీస్ మాత్రమే. ఇక్కడ కనిపిస్తున్న ఐటమ్ ఏ క్లాత్ తీసుకునే మీటర్ 100 రూపీస్ రాజారాంలో. ఇలాగానే లోపల బనారస్ క్లాత్ కూడా ఉన్నాయి చూడండి. ఇక్కడ బనారస్ క్లాత్ కనిపిస్తున్నాయి. ఇవి కూడా 100 రూపీస్ మీటర్ మాత్రమే ఉంటుంది. పెద్ద పన ఉంటుంది. ఇది అయితే చాలా పెద్ద పన ఉన్నాయి. ఇది కూడా 100 రూపీస్ మాత్రమే ఉంటుంది. టాప్స్కి, శారీస్కి, లెహంగాకి చూడండి, చాలా మంచిగా ఉంటాయి చూడండి. ఓన్లీ 100 రూపీస్ మాత్రమే ఇది మీటర్ ఉండేది. ఈ మంత్ ఎండ్ వరకు ఆఫర్స్ ఉంటాయి చూడండి. క్లాత్ అయితే చాలా ఉన్నాయి. ఏ క్లాత్ తీసుకునే మీటర్ పర్ 100 రూపీస్ మాత్రమే ఉండి. ఒక్కసారి వచ్చి విజిట్ చేయండి. Thank you.